మరొక 4 రోజుల్లో కర్కాటక రాశి వారికి కలగబోయే అదృష్టానికి తిరుగులేదు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరగబోయేది ఇదే. నమ్మలేని పెను మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో అయితే సందేహం అయితే లేదండి. మరొక 4 రోజుల్లోనే కర్కాటక రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఆటంకాలు తొలగిపోతాయి. కొందరి వలన కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యే సూచనలు ఉన్నాయి కనుక జాగ్రత్త. చెడు ఆలోచనలు అనేవి అసలు వద్దు. కీలకమైన విషయాలలో నిపుణులను సంప్రదించడం చాలా మంచిది. అప్పుల విషయంలో జాగ్రత్త. కలహాలకు తావివ్వకూడదు. శివారాధన ఉత్తమమైన ఫలితాలను అందిస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాలలో శ్రద్ధ పెంచండి.
గ్రహదోషం అధికంగా ఉన్నందున ఆలోచిత పనులు, వృధా కాలక్షేపం అయితే వద్దు. మౌనంగా ఉండడం మంచిది. ఉద్యోగంలో తగిన జాగ్రత్తలు వ్యవహరించాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. ఆర్థిక పరంగా జాగ్రత్తలు అవసరం. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. మీకు అంతా కూడా మేలే జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. కర్కాటక రాశి వారికి సమయం అంతా కూడా మీరు కోరుకున్నట్లుగానే జరుగుతుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి కొత్త ఏడాది శని దోషం నుండి పూర్తి విముక్తి అయితే కలుగుతుంది. శనిదేవుడితో పాటుగా ఈ రాశి వారికి గురుగ్రహం యొక్క ప్రత్యేకమైన ఆశీస్సులు కూడా లభిస్తాయి. అంతేకాదు, రాహుకేతువుల ప్రభావంతో కూడా ఆర్థికపరమైన పరిస్థితులు మెరుగుపడే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు శారీరకంగాను మానసిక ఒత్తిడి నుండి కూడా బయటపడే ఉపశమనం పొందవచ్చు. ఏడాది ప్రారంభంలో కుజుడి ప్రభావం కారణంగా మరొక వైపు శనిదేవుడు కుంభం నుండి మీనరాశిలోకి వెళ్ళడం వలన కూడా ఈ రాశి వారికి శని దోషం నుండి విముక్తి లభిస్తుంది. ఈ సందర్భంగా నూతన సంవత్సరం కర్కాటక రాశి వారికి ఆర్థిక, విద్య, ఆరోగ్యం, కెరియర్ పరంగా ఏ విధంగా ఉండబోతోందో ఆసక్తికరమైన విషయాలు మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కెరియర్ పరంగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ రాశి నుండి శనిదేవుడు 8వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు కొన్ని సమస్యలు కూడా ఏర్పడవచ్చు. అయితే శనిదేవుడు మీనంలోకి సంచారం చేసే సమయంలో శని సాడేసేత నుండి ఉపశమనం పొందవచ్చు. ఈ సమయంలో మీరు కష్టానికి దగ్గర ప్రతిఫలాలను పొందవచ్చు. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. గురుడి ప్రభావంతో ఉద్యోగులు ప్రమోషన్ పొందే అవకాశం కూడా ఉంటుంది. గతంలో ఉండే సమస్యల నుండి మీరు పూర్తి ఉపశమనం కూడా ఈ సమయంలో పొందబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఆర్థిక పరంగా శనిదేవుడు 9వ స్థానంలో సంచారం చేసేటటువంటి సమయంలో మీరు చేసే ప్రతి పనిలో కూడా భారీ ఆర్థిక ప్రయోజనాలు అయితే పొందే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాదు, ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ తిరిగి పొందవచ్చు. దీంతో పాటుగా గురుగ్రహ ప్రత్యేకమైన అనుగ్రహం వలన మీరు ప్రతి రంగంలో కూడా పూర్తి ఘన విజయాన్ని సాధిస్తారు. మీ ఆదాయం పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. అయితే కుజుడి ప్రభావంతో మీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది. మీరు ప్రేమ జీవితంలో చాలా అనుకూలత అనేది ఉంటుంది. ఈ కాలంలో మీకు కొన్ని వివాహ ప్రతిపాదనలు కూడా రావచ్చు. కర్కాటక రాశి వారు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా అధికంగానే ఉన్నాయి. ఈ సమయంలో మీరు చాలా సహనంతో ఉండాలి. అప్పుడే మీరు సంబంధాలను బలోపేతం చేసుకోవడంలో మీ యొక్క భాగస్వామితో చాలా ఆనందకరమైన క్షణాలు గడిపే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ రాశి వారికి గురుడు 12వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో అద్భుతమైన ప్రయోజనాలు అయితే పొందవచ్చు.
వ్యాపార పరంగా కూడా ఈ రాశి వారికి అనేకమైన రంగాల్లో శుభ ఫలితాలు పొందుతారు. మీరు కొందరు వ్యక్తుల సాయంతో పెద్ద ఆర్డర్ లేదా పెద్ద పెద్ద ప్రాజెక్టులు అయితే పొందవచ్చు. దీంతో పాటుగా మీరు కొత్త వ్యాపారం ప్రారంభించడం వలన కూడా చాలా మంచి ఫలితాలను పొందే అవకాశం అయితే ఉంటుంది. గురుడు 12వ స్థానం నుండి రవాణా చేసే సమయంలో ఈ రాశి వారికి కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. అంతేకాదు, ఏడాది చివరిలో మీరు పెట్టిన పెట్టుబడుల నుండి మంచి ప్రయోజనాలు కూడా పొందుతారు. శనిదేవుని ఆశీస్సులతో మీ వ్యాపారం కూడా మెరుగవుతుంది. మీ యొక్క కష్టానికి తగ్గ ఫలితాలు అయితే కనిపిస్తాయి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశికి సంబంధించినటువంటి వారు ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారు రాశి చక్రంలో 4వ రాశి. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన కూడా వీరిలో ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగానే ఉంటాయి. కర్కాటక రాశి వారికి రాశి చక్రంలో 4వ రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు నేర్చుకుంటారు. టకటక నిర్ణయాలు తీసుకునేటటువంటి స్వభావాన్ని కూడా ఈ రాశి వారైతే కలవారుగా ఉంటారని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలిగి ఉంటారు. ఎటువంటి ప్రాచీన్యాన్ని అయినా సరే పొందే అవకాశాలు అయితే వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలము సంతోషంగా ఉంటుంది, కొంతకాలము ఆవేశంగా కూడా ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారు వచ్చిన కోపాన్ని వాళ్ళ యొక్క సంపాదన, ధనాన్ని, వస్తు సంపాదన తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగినా సరే ఏమాత్రము లెక్క పెట్టకుండా సహాయం చేసే మనస్సు వీరు కలిగి ఉంటారు. ఇతరుల బాధ్యతలు నెత్తి మీద పెట్టుకుని చిరకాలము కూడా వీరు బాధపడుతూ ఉంటారు. చిరకాలము కూడా ఈ రాశి వారు చాలా ఇబ్బందులు కోల్పోయే అవకాశాలు అయితే ఉన్నాయండి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.